ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేషన్ MLC ఎన్నికల్లో భాగంగా ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు కోడ్ అమల్లో ఉన్నందున ఈ నెల ఎనిమిది వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది అని తూర్పుగోదావరి జిల్లా అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ పేర్కొన్నారు. స్థానిక ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవై ఏడున MLC ఎన్నికలకు మరియు వచ్చే నెల మూడున కౌంటింగ్ ప్రక్రియకు ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో పోలీసులు కొందరు రాజకీయ నాయకులను గృహ నిర్బంధం చేసినట్లుగా సోషల్ మీడియాలో వస్తున్న వదంతులను నమ్మవద్దని, అలా ప్రచారం చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా పోలీసు నుంచి మా యొక్క రిక్వెస్ట్లు, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో MLC ఎలక్షన్ కోడ్ నిబంధనలు అమల్లో ఉన్నాయి. ఆ కోడ్ నిబంధనలు పాటిస్తూ ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి మా రిక్వెస్ట్. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ ఉంది, మూడో తారీఖు కౌంటింగ్, అలాగే ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుంది. సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా ఈ యొక్క ఎలక్షన్స్ అన్ని జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క కోడ్ నిబంధనలన్నీ కూడా అమల్లో ఉంటాయి. దీంట్లో భాగంగానే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమల్లో ఉంది. అలాగే మరొక విషయం, కాకినాడ జిల్లా తునికి సంబంధించి వైస్ చైర్మన్ ఎలక్షన్కి సంబంధించిన ఇష్యూస్లో కొంతమంది అక్కడికి వెళ్ళాలని, అక్కడికి వెళ్ళి ఏదైనా జరిగితే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలుగుద్ది కాబట్టి అటువంటివి జరగకుండా ఉండాలని, పోలీసులకు సహకరించాలని చెప్పి మేము అందరికీ నిర్ణయించుకుంటున్నాం. అలాగే నిన్న సాయంత్రం కూడా వాళ్ళందరికీ కూడా తెలియపరచడం జరిగింది. మన జిల్లా వేరు, ఆ జిల్లా వేరు, ఏ జిల్లా అయినా సరే ఇప్పుడు ఎలక్షన్ పరిధిలో ఉంది కాబట్టి, ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పి ఎలక్షన్ కోడ్ని పాటించాలని రిక్వెస్ట్ చేస్తాం. నెక్స్ట్ తదుపరి ఇప్పటి వరకు కూడా బయట వేరువేరుగా రూమర్స్ వస్తున్నాయి. దానిలో భాగంగా కొంతమందిని గృహ నిర్బంధం చేశామని లేదా ఇంకా ఇతరత్రా చేశారని చెప్పి రూమర్స్ వ్యాపింప జరుగుతున్నాయి. దయచేసి అటువంటి నమ్మొద్దు, రూమర్లు ఎటువంటివి కూడా రూమర్లు నమ్మొద్దు. అసలు ఎవరిని గృహ